హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Movie Matrix YouTube channel. ఇప్పుడే Telusu Kadha సినిమా చూసి వచ్చాను. హానెస్ట్లీ చెప్పాలంటే Siddhu Jonnalagadda ఈసారి ఒక డిఫరెంట్ జోన్లోకి ఎంట్రీ ఇచ్చాడని చెప్పాలి. Djtillu వెబ్స్ని పక్కన పెట్టి మెచ్యూర్ అండ్ కాంప్లికేటెడ్ రిలేషన్షిప్ డ్రామాతో మన ముందుకు వచ్చాడు. స్టోరీ లైన్ వినడానికి చాలా సింపుల్గా అనిపించిన ట్రీట్మెంట్ మాత్రం చాలా కొత్తగా అనిపించింది. చెఫ్ అయిన Varun ఇంకా వైఫ్ అంజలితో హ్యాపీగా మ్యారీడ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. అయితే వాళ్ళ లైఫ్లోకి సడన్గా రాగా ఎందుకు వస్తుంది, తను Varun కి ఎవరు, ఈ ముగ్గురి మధ్య నడిచే ఎమోషనల్ జర్నీ అండ్ వాళ్ళు తీసుకునే టఫ్ డెసిషన్సే ఈ cinema. First time female director Neeraja Kona గారు ఈ కాంప్లెక్స్ పాయింట్ని చాలా సెన్సిబుల్గా ప్రజెంట్ చేశారు. ఒక female director men point of వ్యూని ఇంత క్లారిటీతో చూపించడం సూపర్ అనిపించింది. ఇంకా యాక్టింగ్ అండ్ క్యారెక్టర్స్ విషయానికి వస్తే Siddhu Jonnalagadda సిద్ధు ఈ క్యారెక్టర్కి మాత్రం ప్రాణం పోసాడని చెప్పాలి. తన డైలాగ్ డెలివరీతో అండ్ ఎక్స్ప్రెషన్స్తో ఒక న్యూ వేరియేషన్ కనిపిస్తుంది. టిల్లులాగా ఓవర్ the top కాకుండా ఒక కంట్రోల్డ్ వేలో యాక్ట్ చేశాడు అనిపించింది. ముందు మనకి ఎలా అనిపించేవంటే తన ముందు సినిమాలు టిల్లు తర్వాత ఈ పర్టికులర్ క్యారెక్టర్లో ఉండిపోయాడే అనే ఒక కంప్లైంట్ అయితే ఉండేది. కానీ ఈ సినిమా తన కెరియర్లో ఒక క్రూషియల్ పాయింట్ అవుతుంది అనిపించింది. And apart from Siddhu, Rashi Khanna and Srinidhi Shetty ఇద్దరూ తమ రోల్స్లో బెస్ట్ ఇచ్చారని చెప్పాలి. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషనల్ సీన్స్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది. And never the least Viva Harsha సిద్ధుతో తన ఫ్రెండ్షిప్ ట్రాక్ ఏదైతే ఉందో మంచి రిలీఫ్ ఇస్తుంది సినిమా మొత్తం. వాళ్ళ కన్వర్జేషన్స్ కానీ ఇంకా అవి ఏవైతే వాళ్ళ కెమిస్ట్రీ ఏదైతే ఉంటుందో వాళ్ళిద్దరి మధ్య వెరీ న్యాచురల్గా ఉంటుంది. మనం రోజు మాట్లాడుకుంటామో ఒక న్యాచురల్ కన్వర్జేషన్స్ ఎలా అయితే వస్తాయో అలాగే అనిపిస్తాయి. చాలా బాగుంటాయి వాళ్ళ కన్వర్జేషన్స్. ఇంకా మెయిన్ ఈ పాజిటివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విషయానికి వస్తే కన్వర్జేషన్సే మెయిన్ కింగ్ మ్యాటర్. అక్కడ డైలాగ్స్ అండ్ కన్వర్జేషన్స్ ఒక సినిమాకి చాలా బిగ్గెస్ట్ ప్లస్. చాలా మీనింగ్ఫుల్ డిస్కషన్స్ ఉంటాయి. ఇంపార్టెంట్గా కొన్ని ఇంటెన్స్ సీన్స్లో వచ్చే డైలాగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఆడియన్స్కి చాలా కనెక్ట్ అవుతారు. ఇంకా టెక్నికల్ వాల్యూస్ విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ అండ్ విజువల్స్ చాలా బాగుంటాయి. చాలా రిచ్ లొకేషన్స్లో షూట్ చేశారు సినిమా అంతా. లొకేషన్స్ అవి చాలా బాగా అనిపించాయి. ఇంకా Thaman మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా పాటల్లో అయితే Mallika Gandha సాంగ్ తప్పితే మిగతా ఏవి అంత బాగా అనిపించలేదు. ఇంకా మెయిన్ నెగిటివ్స్ అంటే సెకండ్ హాఫ్ కొంచెం డల్గా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా ఎంగేజింగ్గా ఉన్న సెకండ్ హాఫ్లో పేసింగ్ ఇష్యూస్ స్లో అయినట్టు అనిపిస్తుంది. కొన్ని సీన్స్ రిపీటెడ్గా అనిపించాయి అన్నమాట. ఇంకా ఒక పాయింట్ దగ్గర డైరెక్టర్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనే విషయంలో కొంచెం క్లారిటీ లేదా ఎక్కడైనా తప్పిందా అని అనిపిస్తుంది. ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలి అంటే ఎవరైతే తెలుగులో రొటీన్ సినిమాలు వస్తున్నాయి, డిఫరెంట్ కంటెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో మూవీ రావట్లేదు అని కంప్లైంట్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ మూవీ డెఫినెట్గా ఆ టైప్ ఆఫ్ కంటెంట్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తారో మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేయొచ్చు. మాస్ మూవీ అయితే కాదు, వాళ్ళకైతే నేను ఇది రికమెండ్ చేయను. డెఫినెట్లీ ఒక మంచి మూవీ మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే just go and watch, you will enjoy. Final take, routine ఫార్ములాకి దూరంగా రిలేషన్షిప్ని బోల్డ్గా చూపించిన ఒక డిఫరెంట్ అటెంప్ట్. ఇది మల్టీప్లెక్స్ ఆడియన్స్కి, క్లాస్ ఆడియన్స్ని ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. మాస్ ఎంటర్టైన్మెంట్స్ ఇంకా అలాంటివి ఏవి ఎక్స్పెక్ట్ చేసి సినిమాకి వెళ్ళొద్దు. ఈ సినిమా మీరు చూస్తే, ఒకవేళ చూడకపోతే చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Will see you in the next video. Thank you.